ఈ పిల్లగాడేంది ఇంకా రాలేదు? రోజు ఇదే టైంకి ఇటు నుంచే కదా పోయేది, ఇంకెందుకు రాలేదు? అగో వస్తుండగా సందు పండ్లోడు. ఓ పిల్లగా సుధాకర్,
నేనా
ఇగరా.
వస్తున్నా. ఏమదినా ఏమో పిలిచినావు?
ఏం పిల్లగా ఏటో హుషారుగా పోతున్నావు, ఎటు పోతున్నావేంది?
నేను ఎప్పుడు హుషారే ఉంటా వదినే, గా రాజన్న వాళ్ళ పొలం దున్ననికి పోతాన్నా.
మొన్నటి నుండి చూస్తున్నా ఇటు ముఖాన్ని అత్తనే లేవేంది పిల్లగా?
నా కోసమా? ఏమన్నా పని వదినే?
అవును, నువ్వు పెండ్లు ఎప్పుడు చేసుకుంటావు? ఇట్లా ఒక్కనివే ఎన్ని రోజులను ఉంటావు?
పెళ్ళా మా చేసుకుంటా గాని నీ లెక్క అందమైన పిల్ల దొరకాలే కదా.
సరే గాని నీతోటి పనుంది, ఒకసారి లోపలికైతే రా, లోపలికైతే రా.
లోపలికా? ఇకేం పను గిన్నె చెప్ప రాదు వదినే, ఎవరన్నా చూస్తే బాగుండదు.
ఎవరు చూస్తే మనకేంది పిల్లగా, లోపలికత్తే ఇంత చాయ్ తాగుతావని రమ్మన్నా.
ఛాయా? చాయ్ ఇప్పుడే తాగొచ్చినదినే, నన్ను పిలిచిన పని ఏందో చెప్పరాదు.
ఆగో గట్లురుకులాడుతున్నావు, నా పొలం దున్నమని పిలిచిన గదానికి గట్ల భయపడుతున్నా. ఏమన్నా చేస్తా అనుకున్నావా? ఏమన్నా చేస్తా అనుకున్నావా?
ఏంది నీ పొలం నేను దున్నన్నా? అన్నుండంగా నీ పొలం నేనేం దున్నాలో వదినే?
అడ్లు ఆవలపోతేంది, గడ్డి గంగలపోతేంది అన్నట్టు నా మొగుడు. ఆయన ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, అన్నీ నేనే చేసుకోవాలి.
అదేంది వదినే ఏమో గట్లన పడుతుంది మీ ఆయనను?
మరేంది ఆయనకు నా మీద ఇంటి మీద ఏమన్నా సోయున్నదా? ఏం చెప్పినా పట్టించుకోడు. ఆయన లోకం ఆయనదే, ఏం చేస్తాం?
ఇదేంది ఇంట్లో వీనికి ఇంత అందమైన పిల్లాన్ని పెట్టుకొని ఈయనకి ఇదేం రోగం?
ఏం పిల్లగా ఏమో కొనుక్కుంటున్నావు?
ఏం లేదు వదినే, ఆయన మారకుంటే నువ్వేం చేస్తావు తీ.
హ్మ్, సరే తి, ఇప్పుడు ఆయన ముచ్చటెందుకు? నువ్వు అందరి పొలాలు బాగా దున్నుతావంట కదా, బాగా దున్నుతావంట కదా, నా పొలం కూడా దున్నుతావేమో అని పిలిచిన, ఏమంటావు?
నువ్వింత ఇష్టంగా అడిగితే ఎంత కష్టమైనా నీ పొలం దున్నిస్తుంది. ఇంతకీ నీ పొలం సూపనే లేదు.
గా చిన్న చెరువు గట్టు కింద రెండెకరాల పొలం నాదే. రేపు ఎట్లాగో అత్తవు కదా దున్ననీకి, మొత్తం చూపిత్తా.
అట్లయితే రేపు దబ్బునొస్తా, రెడీగా ఉండు మరి.
నేను రెడీగానే ఉంటే గాని నువ్వైతే మర్చిపోకుండా రా. అసలే ఇప్పటికే బాగా లేట్ అయింది, బాగా లేట్ అయింది.
సరే సరే తి వత్తా.
నాకంటే ముందే వచ్చినట్టున్నాడుగా ఈ పిల్లగాడు. ట్రాక్టర్ ఇక్కడ పెట్టి ఎటు పోయిండు? ఈ సందుపళ్ళోడు కనిపించడు గాని బాగా చిలిపి.
అబ్బా ఏమందం రా, చూస కొద్దీ చూడబుద్ధి అవుతుంది, దగ్గరికి వస్తే సిగ్గు అవుతుంది. ఏం వదినా ఎంతసేపు అయింది వచ్చి? ఏం సంగతి వదినా, ఇవాళేమో బాగా తయారైనావు, మీ పెళ్లి రోజు అయ్యింది.
నా ముఖానికి గదొక్కటే తక్కువైంది. ఏ నేను తయారైతే అందంగా లేనా?
నీకేందో వదినా, నువ్వు ఎట్లున్నా అందంగానే ఉంటావు, అయినా ఊళ్ళో నీకంటే అందగత్తె ఎవరున్నారు? అబ్బా
అట్టి పొగడతలేనా? చేసేదేమనుందా చేసేదేమనుందా?
ఆహా, చెయ్యనికే కదా వచ్చింది. ఒక్కసారి ఎక్కిందనుకో ఆగుడు ఉండదు మరి, ఆగుడు ఉండదు మరి.
సరే నేను చూత్తపా, ఏమంత చేత్తవు ఏమంత చేత్తవు.
అయితే ఇదంతా మీద నాకు అనిపించే పొలం అంతా.
ఇక్కడ నుంచి అక్కడ కనబడుతుంది కదా అదంతా.
జర జాగ్రత్త వదినే, జర్ర అయితే కింద పడుతుంటివి.
నువ్వు ఉన్నావుగా పట్టుకోనీకి.
ఇగో వదిన, నీ చిలకంత ఎర్రగానే ఉన్నది, చిలకంత ఎర్రగానే ఉన్నది.
అవునా? అయితే ఎటు నుంచి మొదలు పెడతావు?
గీ కింది మడి నుండే మొదలు పెడతా. నేను దున్నేటప్పుడు జర్ర అటు ఇటు అనిపిస్తే గట్టిగా కేకేయ్, సరేనా?
జరంతా చూసి దున్ను, పక్క మళ్ళు అదరకుండా పక్క మళ్ళు అదరకుండా జాగ్రత్తగా దున్ను, లేదంటే పక్క పంటోళ్ళు లొల్లి కత్తరు.
అదంతా నేను చూసుకుంటుంది.
కాంచనా.
నా పొలం మొదటిసారి దున్నావు కదా, ఎట్లుంది పిల్లగా?
అబ్బో, నీ పొలం సూన్నికే మంచిగా కనబడుతుంది అనుకో, కానీ గడుకోసారి దిగబడుతుంది, గడుకోసారి దిగబడుతుంది. దున్ని దున్ని నా పక్క బొక్కలు అన్నీ అదిరినాయి అనుకో.
ఏదైతే ఉంది, పక్క మళ్ళీ అదిరిపోకుండా మంచిగానే దున్నినావుగా.
సరే మళ్ళా నేను బాగా అలసిపోయినా, నువ్వు పైసలు ఇస్తే నేను పోయొస్తా.
ఆగో పైసలు ఈడెక్కడి పిల్లగా, నేనేమైనా కట్టుకుని వచ్చిన్నా? రేపొద్దుగాలే ఇంటికి రా, ఇత్తా.
సరే మళ్ళా పొద్దుగాలనే వస్తా చూడు.
సరే
ఉన్నారా ఇంట్లో వాళ్ళన్నా? సప్పులు లేదు.
రా, నీకోసమే చూస్తున్నా, ఎప్పుడొత్తవా అని ఎప్పుడొత్తవా అని.
అన్నలేడా వదినే, ఎప్పుడొచ్చినా నువ్వే కనబడతావు.
ఆయన గురించి నీకు నిన్ననే చెప్పినాగా పిల్లగా, ఆయన ఎవ్వరు లేవకముందే బయటికి వెళ్తాడంటే అందరు వన్నాక ఇంటికి వస్తాడు. అది ఆయన చేసే కట్టం.
మరి అంత పొద్దుగాల పోయి ఏం చెప్తాడు వదినే?
హా, ఏం చేస్తాడు, సోపతిగాళ్ళతో తాగనీకి పోతాడు. ఏమన్నా సోయి ఉంటే కదా ఇంటి మీదే, దినా ఇదే పని.
ఇట్లయితే ఎట్లా మరి? మీ ఆయన మారడా మరి?
ఆయన ఎప్పటికీ మారడు. కానీ ఆయన ముచ్చట ఇప్పుడెందుకు? నీకు ఏం కావాలి పిల్లగా చెప్పు, ఇత్తగాని చెప్పు, ఇత్తగాని. లోపలికి రా. రా పిల్లగా, చెప్పు ఏంది సంగతి?
గదే నాకు ఇయ్యాల్సిన పైసలు ఇస్తే నేను పోతా.
ఈ పైసలు ఎక్కడికి పోతాయి, మా ఇత్తది. ముందైతే కొద్దిసేపు కూర్చోరాదు.
ఏం కూసోవాలి, దున్ని దున్ని నా బండి బాగా అదిరింది. నువ్వు పైసలు ఇస్తే నేను పోయి చేయించుకొచ్చుకుంటా.
అబ్బా ఇత్తలే.
ఇగో ఇప్పుడైతే ఐదు వేలు తీసుకో.
ఆగో గివ్వేడ సరిపోతాయి, ఇంక ఇయ్యాలే కదా.
నీ దయ వల్ల పంట అయితే మంచిగా పండని, అప్పుడు నువ్వెంత అడిగితే అప్పుడు నువ్వెంత అడిగితే అంత ఇత్తా.
మర్చిపోకుండా ఇయ్యాలే మరి.
సరే.
పోయేస్తా.
ఈ సందుపళ్ళోడు దొరికినట్టే దొరుకుతాడు కానీ ఇట్టే జారుకుంటాడు. చూద్దా ఎక్కడికి పోతావు? Hi friends, welcome to Putta Cinema YouTube channel.
Hi,
చూస్తారు కదా మా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. Bye
Madam, thank you.
Okay,
madam, happy birthday.
many more happy returns of the day.
Thank you madam.
Okay.
మంచి నీళ్ళ బావి కాడ మంచమేసి నేనుంటే ముచ్చట్లు పెట్టుకుంటా ముద్దుగా కూర్చుంది. ఆ పూల తోటలో బంతి పూలు చంపుకొని బాట పట్టి పోకుంటూ బాయ్ బాయ్ చెప్పింది. అరే మంచి నీళ్ళ బావి కాడ మంచమేసి, అరే మంచి నీళ్ళ బావి కాడ మంచమేసి, అరే మంచి నీళ్ళ బావి కాడ మంచమేసి నేనుంటే ముచ్చట్లు పెట్టుకుంటా ముద్దుగా కూర్చుంది. ఆ పూల తోటలో బంతి పూలు చంపు.
విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం ఏకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. లక్ష్మీ క్షీరసముద్రాం శ్రీ
రండి
శ్రీ లక్ష్మీ
కొట్టండి మీరు కూడా. హలో. కొన్ని.